నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs. అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు ola వాడు స్టార్ట్ చేసిండు, మళ్ళీ పాత రూటే వచ్చిండు. ఇంత కొన్ని రోజులైనా ఒక వారం 10 రోజులు బాగుండే, ఆ తర్వాత మనం స్టార్ట్ చేసిండు. చెప్తున్నా కదా, 12 రూపాయలు కిలోమీటర్లకి ఇస్తున్నాం మనోడు ola. కొన్ని రోజులు బాగానే వస్తుంది, 15 రోజులు ఇలా ఆడుకుంటుండు, 15 రోజులు ఆడ ఆడుకుంటుండు, అంతే. మనం మనతోనే ఆడుకుంటారు వాళ్ళు. కాకపోతే మార్నింగ్ నుంచి బుకింగ్లు చెప్తున్నా, ఇలా కూడా బుకింగ్లు కూడా కొంచెం తక్కువనే ఉండే. ఎందుకంటే నిన్న అమాస్ ఉండే, నిన్న మధ్యాహ్నం వచ్చిందో సాయంత్రం వచ్చిందో తెలియదు, కానీ ఇలా పొద్దున మధ్యాహ్నం పోయింది. దాని దగ్గర అంత అర్నింగ్ కూడా లేకుండే. ఇంకా మీకు చెప్పినా నిన్న హెడేక్ అయిందని చెప్పి, ఇలా ఫుల్ ఫీవర్ అన్న, ఫీవర్ అంటే బాడీ పెయిన్స్ కూడా ఫుల్ అయ్యాను ఉండే. దాని దగ్గర డైరెక్ట్ ఆరంగడికి లొకేషన్ పెట్టుకుంటే ఆరంగడికి అయితే బుకింగ్ వచ్చింది. కాకపోతే అర్నింగ్ మాత్రం ఓకే, పర్వాలేదు, మరి అంత అదే కాక బుకింగ్స్ మాత్రం రేట్లు మాత్రం చాలా చెత్తగా ఇచ్చిన నా ola వాడు. ఇలా అయితే అంత చెత్తగా ఇచ్చిన, అంత చెత్తగా ఇచ్చిన ఆ రేట్లు అసలు ర్యాపిడో ఆన్ చేసి పెట్టుకుంటే దాంట్లో ర్యాపిడోలో గంటకు ఒక బుకింగ్ పడుతుంది, పడితే అట్లా మెయిన్ సిటీలో అట్లా పోతే అటు ఉందన్న సంగతి. అసలు లేదు ఇవాళ అంతా బిజినెస్ అయితే లేదనిపించింది నాకైతే. కాకపోతే ఇక రేపు ఎల్లుండి అయితే రేపు ఉంటుండొచ్చు, ఎందుకంటే అందరు రిలేటివ్ వాళ్ళు వెళ్తారు. రేపు ఒక్కరోజు ఉంటుంది, దాని తర్వాత 2 రోజులు 3 రోజులు ఇక మన డ్రైవర్ అయినా లేక హాలిడే, ఇక సమ్మర్ మనకు 3 రోజులు హాలిడే ఉన్నట్టయినా లెక్క ప్రకారం చెప్తే, ఎందుకంటే గిరాకీ అయితే ఉండదు, మ్యాక్సిమం టు మ్యాక్సిమంతో ఉండదు అన్న. ఎందుకంటే అందరు ఊళ్ళలో పోతారు కదా, ఉండవు, మ్యాక్సిమం టు మ్యాక్సిమంతో ఉండవు. చూసాం ఏమైతే అనేది 3 రోజులు. కాకపోతే ఈ రోజు మాత్రం చేసింది మీకు చెప్తున్నాను. మనం డైరెక్ట్ ఇంటికాడ నుంచి వచ్చి బుకింగ్ వచ్చింది. Lakshmiguda to Masab Tank 16 kilometers 22 minutes పట్టింది. 251 ఎర్నింగ్ టోటల్ ఎర్నింగ్ అయితే. నా ఎర్నింగ్ వచ్చేసి 191 earning per kilometre 12 rupees. ఇక్కడ ఒకటి ఎందుకు తీసుకున్నా అంటే చలో ఉంది కదా ఇక ఎట్లాగో ఇంటికాడ అంటే ఇంటికాడ అయితే మనకు బుకింగ్ రావు, ఇక్కడ వచ్చింది కానీ తీసుకున్నా. ఈ నుంచి మళ్ళీ అట్లనే ఇచ్చిన నా చెప్తున్నా. మళ్ళీ తర్వాత లక్డీకాపూల్ టు సంజీవ్ రెడ్డి నగర్ ఇచ్చిండు. ఇది కొద్దిగా 7.3 కిలోమీటర్స్, కాకపోతే 4 కిలోమీటర్స్ పికప్ ఇది, ఓకేనా. 251 రూపీస్ టోటల్ ఎర్నింగ్ అయితే. నా ఎర్నింగ్ వచ్చేసి 149 రూపీస్ ఇచ్చిండు. ఇంకా దీనికి పర్ కిలోమీటర్ 8-18 రూపాయలు అట్లా పడ్డాయి, 20 రూపాయలు చూపిస్తుంది కానీ 18, ఎందుకంటే మనకు 3 కిలోమీటర్ ఎంత ఉంది. అన్నీ లాంగ్ పికప్లు, మళ్ళీ ఇచ్చే రేట్లు ఇట్లా, ఇంకా పికప్లు కూడా లాంగ్, ఇంకా క్యాలిక్యులేషన్ చేస్తే 10 రూపాయలు క్యాలిక్యులేషన్ పడినట్టే ఇక మ్యాక్సిమం అంటే. మళ్ళీ సంజీవ్ రెడ్డి నగర్ అయిపోయింది డ్రాపింగ్. మళ్ళీ తర్వాత అమీర్పేట్ టు శేరిలింగంపల్లి, అది 16.6 కిలోమీటర్స్ 48 మినిట్స్ పట్టింది. 279 రూపీస్ టోటల్ ఎర్నింగ్ అయితే. నా ఎర్నింగ్ వచ్చి 209 రూపీస్. చూడండి ఎంత దారుణంగా ఇస్తుండే రేట్లు, 12 రూపాయలు. అన్ని మనం లాంగ్ పికప్, ఇవన్నీ లాంగ్ 3 కిలోమీటర్లు అవుటే, లోపల లేవు. అది సంగతి. శేరిలింగంపల్లికి అట్లా వచ్చింది మొత్తం ఇది ola లో. ఓకేనా? అక్కడ నుంచి మళ్ళీ శేరిలింగంపల్లి బుకింగ్ రాకపోతే ఒక బుకింగ్ దొరికింది నాకు. ఎక్కడ మన డిఎల్ఎఫ్ బిల్డింగ్ ఆపోజిట్ నుంచి గచ్చిబౌలి టు గోపన్నపల్లి అంటాం, గోపన్నపల్లి రేటు Uber నుంచి 8 కిలోమీటర్స్ 16 మినిట్స్ పట్టింది. 128 రూపీస్ టోటల్ రన్నింగ్. అది ఆన్లైన్ పేమెంట్. అది 10 కిలోమీటర్స్ 16 రూపీస్ పట్టింది. ఓకేనా? అది ఎక్కువ హాఫ్ కిలోమీటర్ ఎంత దూరం ఉండే పికప్ అంతే. ఓకేనా? మళ్ళా నుంచి డైరెక్ట్ ఇక ర్యాపిడో ఆన్ చేసిన ఉస్మాన్ సాగర్ టు మాదాపూర్ పడ్డది.
సోనీ.
13 కిలోమీటర్స్ 13 మినిట్స్ పట్టింది. 252 రూపీస్ పర్ కిలోమీటర్, 19 రూపీస్ 18 రూపీస్. ఇది వర్తబుల్ ర్యాపిడో ఇప్పుడు వర్తబుల్ మనకి డ్రైవర్లు అన్న అందరికీ. మళ్ళీ అంతా Hitech City to Banjara Hills 11 kilometres 25 minutes పట్టింది. 188 రూపీస్ వచ్చింది. ఇవి 18 రూపీస్ 19 రూపీస్ పర్ కిలోమీటర్. మళ్ళా నుంచి బజాజ్ బంజారా హిల్స్ నుంచి హూడా అంటే అల్కాపూర్కే వచ్చింది. 12 కిలోమీటర్స్ 40 మినిట్స్ పట్టింది. 233 రూపీస్ అయ్యింది. 233 రూపీస్ అయిందన్న. కాకపోతే మనకు అప్పటి నుంచే ఫీవర్ అంటే ఫీవర్ నిన్న చెప్తే బాడీ హెడేక్ వల్ల మళ్ళీ ఫీవర్ వచ్చినట్టు అయింది. అసలు అయితే లేకుండే అసలు ఎక్కడి నుంచి అంటే మధ్యాహ్నం నుంచి ఎక్కడ అయితలేదు అసలు. లంచ్ చేసినా అన్నీ చేసినా మనకైనా ఏందో కంఫర్ట్గా లేకుండా ఎందుకు అనవసరంగా అని చెప్పి బాడీ పెయిన్స్ అవుతుండే, ఎందుకులే అనవసరంగా అని చెప్పి లొకేషన్ ఇంటికాడిది పెట్టేసుకున్నా. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం పుప్పలగూడ నుండి కాటేదాన్ని వచ్చింది ఆరంగడికి. 18 కిలోమీటర్స్కి 35 మినిట్స్ పట్టింది. 287 టోటల్ అర్నింగ్ అయితే నాకు ఇచ్చిన అన్న సార్ 215 రూపాయలు, 17 రూపాయలు పర్ కిలోమీటర్ 12 రూపీస్. అది సంగతి. పర్ కిలోమీటర్ 12 రూపీస్ లెక్క పెట్టుకుంటున్నాను. ఇంకా మనం లాంగ్ పికప్ డ్రాపింగ్ పెట్టుకుంటే ఇక 10 రూపాయలు కిలోమీటర్. ola ఉంది ఇప్పుడు ఉన్నది, ola ఉంది సిచ్యువేషన్ ఇదన్నా. మళ్ళీ ఏమవుతుందో తెలియదు. ఇంతకుముందన్నా ఒక వారం కిందటన్నా కొద్ది రేట్లు బాగా ఇచ్చాడు. చెప్తున్నా ఆడుకుంటారు అంతే, ఇయ్యరం ఇయ్యరు ఆడుకుంటారు మనతో అంతే. అది సంగతి సరేనా. కాకపోతే ఈ 3 రోజులు మరి ఎక్కడైనా టూర్కి వెళ్తే వెళ్ళిరా అన్న ఫ్యామిలీతో మంచిగా గడపండి, ఎందుకంటే మేబీ బిజినెస్ ఉండదు అనుకుంటున్నా. ఓకేనా? ఫ్రెండ్స్తో వెళ్ళండి, ఎంజాయ్ అయితే చేసిరండి ఈ 3 రోజులు. ఓకే. కాకపోతే ఈ రోజు మొత్తం నాది Uber లో ఏమో 128 రూపీస్, ర్యాపిడోలో ఏమో 673 రూపీస్, ola లో ఏమో 767 రూపీస్ ప్లస్ 150 రూపీస్. అదే టోటల్ అర్నింగ్ వచ్చేసి 1720 అనుకోండి. దాంట్లో నుంచి 720 అయినా పెట్రోల్కి 1000 రూపీస్, 800 అయినా 900 అన్న అది అర్నింగ్ అయితే ప్రాఫిట్ అయితే ఇవ్వాలి అది. కాకపోతే హెల్త్ బాగాలేదని ఫీవర్ వస్తుందని వచ్చేసిన, అంటే బాడీ పెయిన్స్ వల్ల వచ్చిన కూడా చేస్తుండే. కాకపోతే రేపు ఏమో చూద్దాం ఇక రేపు ఏమవుతుంది అన్నది. కాకపోతే చెప్తున్నా అప్పటికి కొద్దిగా రోడ్లు అయితే ఖాళీ అయినాయి, ఇంకా రేపైతే మొత్తంకి ఖాళీ అయిపోతాయి. ఓకేనా? ప్లీజ్ అన్న, ఎవరైనా నేను చెప్పాలనుకుంటున్నా, ఎవరైనా కొత్త బండి తీసుకునే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా చూసి తీసుకోండి, ఎందుకంటే అంతంత మాత్రాన ఉంది. కాకపోతే ఇప్పటికి ఇట్లనే ఉంటుంది అని గ్యారెంటీ లేదు, మాది మన పైన డిపెండ్ ఉంది, పెరగవచ్చు తగ్గవచ్చు, అది దాంట్లో డౌటే లేదు. కాకపోతే బండి తీసుకునేటప్పుడు, కొత్తది తీసుకునేటప్పుడు 10 దగ్గర ఆలోచించి మాత్రం తీసుకోండి, ఓకేనా. కొత్తది మాత్రం నేనైతే అంటున్న సజెషన్ మాత్రం తీసుకోకండి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే, ఓకేనా. నా వీడియో వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా సపోర్ట్ చేస్తారు, ఇట్లా సపోర్ట్ చేయండి. బాయ్. అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి. అగర్ మేబీ రేపు వెళ్తానో వెళ్ళనో తెలియదు ఇంకా, ఎందుకంటే ఇప్పుడు కూడా ఫీవర్ ఇష్యూ ఉంది, చూద్దాం ఏమవుతుందని. బాయ్.